Ashok Kumar.
అభివృద్ధి అయిన తర్వాత మీ వ్యాపారము, ఆయన వ్యాపారం, నా వ్యాపారం, ఒకరికొకరు
ఇంకోటి ఏంటంటే మనం ఇలాగా కట్టేసుకుంటే అయిపోతుంది.
ఇక్కడ మనం
చాలా ఫ్రెండ్లీగా ఉంటుందన్న ఉద్దేశంతో దీన్ని మనం ఈ రోజున ఇంతమందికి ఇవ్వడం జరుగుతుంది. మరి మా సర్వీస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గోపాల్ గారు చక్కగా బెనిఫిషియరీస్ అందరిని గుర్తించారు. వీళ్ళు నిజంగా వాడతారా లేదా, లేదు దీనివల్ల వాళ్ళకి బెనిఫిషియల్ ఉందా లేదా అని గుర్తించి వాళ్ళని మనం ఈ రోజున ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. ఈ కార్యక్రమం చక్కగా చేయగలిగినందుకు మా రొటేరియన్స్కి, అలాగే పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్కి, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
మూడు ఫోకస్ ఏరియాస్ని అడ్రస్ చేయడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వల్ల మూడు ఫోకస్ ఏరియాస్ని మనం అడ్రస్ చేయగలుగుతా ఉన్నాం. ఫస్ట్లీ ఇందాక సార్ చెప్పినట్టుగా ఎకనామిక్ అండ్ కమ్యూనిటీ డెవలప్మెంట్. ఇక్కడ ఉన్నటువంటి ఇస్త్రీ వ్యాపారులు ఏంటంటే వాళ్ళ ఎకనామిక్ బెనిఫిట్ని పొందవచ్చు దీన్ని చేయడం ద్వారా. రెండోది ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ. ఇదేంటంటే అంతకుముందు మనం జనరల్గా వీళ్ళందరూ చార్కోల్ వాడుతూ ఉంటారు, దానివల్ల పర్యావరణానికి మంచిది కాదు, అసలు ఏమాత్రం మంచిది కాదు. సో దీన్ని వాడటం వల్ల చార్కోల్ యూసేజ్ మనం అరికట్టవచ్చు. మూడోది ఏంటంటే health and disease prevention and treatment. ఎందుకంటే వీళ్ళు ఈ హెవీగా ఉండేటువంటి చార్కోల్ వాడటం వల్ల ఈ ఇలా పొట్ట దగ్గరగా పెట్టుకుని ఇలా చేస్తూ ఉండటం వల్ల వాళ్ళకి చాలా డిసీజ్ పాలవుతాం అని చెప్పేసి చాలా రిపోర్ట్స్ ఉన్నాయి. సో ఇది యూజ్ చేయడం వలన ఆ హీట్ కూడా చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది. సో ఇంత మంచి ప్రాజెక్ట్ మన ఏరియాలో, మన అమరావతి ఏరియాలో ఇంట్రడ్యూస్ చేసినటువంటి మా ప్రెసిడెంట్ రాజశేఖర్ అండ్ సెక్రటరీ నిరంజన్ గుప్తా గారికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఈ ఎల్పి గ్యాస్తో చేసే ఇస్త్రీ పెట్టెలు ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. ఇది మా గవర్నర్ రాంప్రసాద్ గారి ఆదేశాలతో ఇవాళ ఈ మంగళగిరి క్లబ్ వాళ్ళు మహత్తరమైన ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా ఉంది. దానికి ప్రెసిడెంట్ గారిని ఇప్పుడే మా విడిజీ రత్న ప్రభాకర్ గారు చెప్పారు, తెనాలిలో ముందు 3 ఇస్త్రీ పెట్టెలు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే అవి ఎట్లా జరుగుతుంది ఏంటి దాన్ని బట్టి మనం ఈ ప్రాజెక్ట్ చేద్దామని. కానీ ఆ ముగ్గురు తీసుకెళ్లారే కానీ వాడనప్పుడు ఎందుకు చేయాలి అని చెప్పేసి మేము ఆ ప్రాజెక్ట్ పక్కన పెట్టాం. ఈరోజు మీ అందరికీ ఇచ్చారు కాబట్టి దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది రత్న ప్రభాకర్ గారు కూలంకషంగా మీ అందరికీ తెలియజేశారు. మీరు వాడితే దాన్ని సర్వే చేయడం జరుగుతుంది. ఆ సర్వేలో కనుక మీరందరూ చక్కగా వాడుతున్నారు, దానివల్ల ఉపయోగం ఉంది అంటే ఈ చుట్టుపక్కల 10 క్లబ్లు ఉన్నాయి. ఆ 10 క్లబ్బులకి మేము చేయటానికి ముందు వస్తాం. అందరికీ ఇప్పుడు ఇస్త్రీ చేయించిన వాళ్ళంటే అంతా మీ చుట్టాలు పక్కాలే అయి ఉంటారు ఎక్కడున్నా కానీ వారికి కూడా ఉపయోగం జరగాలి అనుకుంటే మీరు వీటిని సక్రంగా వాడుకుని అందరికీ.
మంగళగిరి పట్టణ వాసులకు, అలాగే ఈ స్త్రీ వ్యాపారం చేసుకుంటున్నటువంటి వ్యాపారస్తులకు మా ప్రెసిడెంట్ రాజశేఖర్ గారు, అలాగే సెక్రటరీ నిరంజన్ గుప్తా గారు, ఈ కార్యక్రమానికి డైరెక్టర్ గోపాల్ గారు, ఒక కార్యక్రమం చేయాలంటే దానికి దిశానిర్దేశం చేస్తున్నటువంటి ఈ క్లబ్కి చార్టర్ ప్రెసిడెంట్ అయినటువంటి అనిల్ చక్రవర్తి గారికి, అలాగే మాకు అన్ని విధాల వెన్నంటి ఉండి ప్రోత్సాహిస్తున్నటువంటి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అన్ని రత్న ప్రభాకర్ గారికి నమస్కారం. మా రోటరీ కూడా ఒక మంచి దినం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో పోలియో అనే ఒక వ్యాధిని నిర్మూలించిన ఏకైక సంస్థ మా రోటరీ ఇంటర్నేషనల్. దానికి దాదాపుగా 25,000 కోట్లు ఖర్చు పెట్టింది రోటరీ అనే సంస్థ. అది ఈరోజు ఈ మన అమరావతి రీజన్లో ఉంది. ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన వాళ్ళు, మీ పిల్లలు, మీ మనవాళ్ళు అందరూ 5 సంవత్సరాల లోపున్న వాళ్ళకి వాళ్ళని అక్కడ ఆ పర్టికులర్ పాయింట్కి తీసుకొని పోయి వాళ్ళ దగ్గర 2 చుక్కలు వేయించవలసిందిగా మీరు అందరినీ బాధ్యతగా తీసుకొని చెప్పండి. మన రోటరీ వాళ్ళు 2 చుక్కలు వేస్తున్నారు, పోయి వేసుకోండి, మీకు పోలియో రాదు, లేకపోతే పోలియో బారిన పడతారు అని మీరందరూ వేరే వాళ్ళకి చెప్పండి. రెండవది, పర్యావరణ పరిరక్షణ కోసం ఒక ఇంట్లో వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా ఈ ఇస్త్రీ పెట్టెలు వాడకంతో, అలాగే మీరు బొగ్గుతో వాడిన ఇస్త్రీ పెట్టెలు వాడితే మీకు దానివల్ల వచ్చే అనారోగ్యాల నుంచి మిమ్మల్ని తప్పించడం కోసం మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ఎన్నో దాదాపుగా ఒక సంవత్సరం నుంచి అనుకుంటారు వీళ్ళు ఆలోచిస్తూనే ఉన్నారు. ఆలోచించి దానికి చేయాల్సిన మంచి చెడ్డలన్నీ రూపొందించి మీరు ఏమి రాయాలో ఏం చేయాలనే దానికి కూడా మీకు ఒక పాంప్లెట్ ఇచ్చారు. అది కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. కానీ దీంతో వచ్చే మీకు 10 రూపాయల్ని మీరు ఆదా చేసుకొని మీ పిల్లల్ని చదివించుకోండి అని 5 లీటర్లది కానీ లేకపోతే 15 లీటర్లది కమర్షియల్ ఉంటుంది. దాంట్లో అయితే మంచి ఇంకా చక్కగా వేడి ఎక్కువ వస్తుందంట కమర్షియల్ దాంట్లో అయితే. కాబట్టి దాన్ని వాడితే మీకు ఎవరు వచ్చి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనం తప్పు చేస్తున్నాం కాబట్టి మీరు ఇంట్లో ఉండే సిలిండర్ వాడితే ఎవరు వస్తారేమో పట్టుకుంటారేమో అనుకుంటారు. కానీ అటువంటి పనులు చేయకుండా వీటిని సద్వినియోగం చేసుకొని వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మిగతా అమరావతిలో ఉండే క్లబ్బులు కూడా ఇదే విధంగా పెద్ద ఎత్తున చేస్తారని ఆశిస్తూ ఇటువంటి కార్యక్రమానికి డిస్టిక్ నుంచి కూడా ఎంతో తోడ్పాటునిస్తారని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇటువంటి బృహత్తర కార్యక్రమం చేస్తున్నటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి సభ్యులందరినీ అభినందిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఈ వీళ్ళకంతా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
శ్రీనివాసరావు.
Kondeti Yedukondalu. KVS Prakash గారు.
మురళి గారు అడుగుతున్నారంట, ఆయన నెంబర్ కూడా ఉంది, ఫోన్ నెంబర్.
Rotary
photo తీసుకుంటే అక్కడ దాని వరకు అది మనమే వాడతాంగా.
పట్టణవాసులకు, మంగళగిరి పాత్రికేయ మిత్రులకు, డిజిటల్ అండ్ ప్రింటింగ్ మీడియా వారికి, అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి నా తోటి రొటేరియన్స్ అందరికీ నమస్కారం. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం చేపట్టారు. ఇది దాదాపు ఒక సంవత్సరం నుంచి దీన్ని ఎలా చేయాలి, దీనికి ఇస్తే ఏంటి, ఇచ్చిన దానివల్ల పర్యవసానాలు ఏంటి, దీన్ని వాళ్ళకి ఇచ్చిన దానివల్ల లాభాలేంటి అని వాళ్ళు ఎంతో చక్కగా వాళ్ళ మీటింగ్లో చర్చించుకొని ఈరోజు దాదాపు ఒక 20 మందికి ఇస్త్రీ వ్యాపారం చేసే వాళ్ళకి గ్యాస్తో నడిచే ఇస్త్రీ పెట్టెలను ఇవ్వడం జరిగింది. ఈ గ్యాస్ పెట్టెలు ద్వారా ఇస్త్రీ చేసుకుంటే పర్యావరణ పరిరక్షణ కోసం, అలాగే దీర్ఘకాల వ్యాధులు నివారించడం కోసం, మరియు వాళ్ళ ఫ్యామిలీలో వేడి నీళ్లకు చన్నీళ్ళలాగా వాళ్ళకి అంతో ఇంతో ఉపయోగపడే విధంగా ఉంటుందనే ఒక సదుద్దేశంతో వీళ్ళు ఇటువంటి మంచి కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమం చేయడం వల్ల వాళ్ళు బొగ్గుతో వాడకుండా బొగ్గుతో వచ్చేటువంటి సమస్యలు, ఎస్పెషల్లీ శ్వాసకోశ వ్యాధులు వాళ్ళకి రాకుండా ఉంటాయనే ఉద్దేశంతో, అలాగే దీనివల్ల వాళ్ళకి అయ్యే ఖర్చులో ఒక 30% తక్కువగా అవుతుంది. కాబట్టి దీన్ని వాడినందువల్ల చుట్టుపక్కల వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, వాళ్ళు తీసుకొని పోయేటువంటి బూడిదని బయట పోస్తే అవన్నీ వేరే వాళ్ళ కళ్ళ మీద పడకుండా ఉంటాయని మంచి ఆలోచనలతో ఇటువంటి కార్యక్రమం చేసినారు. వీళ్ళని అభినందిస్తూ, అలాగే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న బెనిఫిట్స్ అందరూ దీన్ని చక్కగా వినియోగించుకుంటూ, అలాగే ఈ మంగళగిరి పట్టణవాసులు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారిని అభినందించి వాళ్ళతో సహకరించి ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరిలో సభ్యులుగా చేరతారని ఆశిస్తూ, ఇలాంటి ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు వీళ్ళందరూ కలిసి చేసి పెద్ద ఎత్తున చేసేదానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా Rotary Club of Mangalagiri president Rajasekhar గారికి, అలాగే సెక్రటరీ నిరంజన్ గుప్తా గారికి, ఈ సర్వీస్ డైరెక్టర్ మన గోపాల్ గారికి, అలాగే ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి చార్టర్ ప్రెసిడెంట్ అయినటువంటి అనిల్ చక్రవర్తి గారికి, ఈ క్లబ్కి వెన్నంటి ఉండి అన్ని మంచి సలహాలు, సూచనలు, అడ్వైజరీ రోల్ తీసుకున్నటువంటి మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అన్నె రత్నప్రభాకర్ గారికి, మరియు నా తోటి రొటేరియన్స్ అయినటువంటి మంగళగిరి సభ్యులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
రోజు డిసెంబర్ 21వ తారీఖున మా Rotary Club of Mangalagiri governors official visit అనే ప్రోగ్రాం జరుగుతుంది. దీనికి మా గవర్నర్ గారైనటువంటి డాక్టర్ ఎస్వి రాంప్రసాద్ గారు విచ్చేసి ఉన్నారు. ఇది మా క్లబ్కి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రోగ్రాం. మరి ఈ ప్రోగ్రాంలో ఏదైనా ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం అటు సమాజానికి అలాగే ప్రకృతికి ఉపయోగపడే విధంగా ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనేటువంటి దాని మీద మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే పేద ఇస్త్రీ వాళ్ళకి ఈ ఎకో ఫ్రెండ్లీ ప్రెస్సింగ్ LPG యూనిట్స్ని ఇద్దామని చెప్పి డిసైడ్ చేశాము. సుమారుగా ఒక 20 మందికి 2 లక్షల రూపాయల వ్యయంతో పూణే నుంచి కొన్ని ప్రత్యేకమైనటువంటి బ్రాస్తో ఉండేటువంటి యూనిట్స్ని తెప్పించడం జరిగింది. ఇవి మన LPG గ్యాస్తో పనిచేస్తాయి. దీనివల్ల ఒకటి వాళ్ళ ఆదాయం పెరుగుతుంది, అలాగే వాళ్ళ పనిలో క్వాలిటీ, అలాగే వారి నైపుణ్యాలు పెరుగుతుంటాయి, వాళ్ళకి ఆరోగ్యం మెరుగుపడుతుంది, అన్నిటికన్నా మించి వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది. అలాగే ఈ బొగ్గు వాడకాన్ని తగ్గించటం వల్ల, ఈ న్యాచురల్ రిసోర్సెస్ని తగ్గించి ఈ గ్యాస్ వాడటం వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళ యొక్క ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రకృతి వల్ల ఈ ప్రకృతి గురించి ఏర్పడేటువంటి ఈ ఇబ్బందులు, ఈ యాష్ కానివ్వండి, అలాగే నిప్పురవ్వలు కానివ్వండి, అలాగే వాళ్ళకి వచ్చేటువంటి శ్వాసకోశ, ఇవన్నీ తగ్గడానికి ఈ పద్ధతి ఎంతో ఉపయోగపడుతుంది. దీనికోసం ఇటు సమాజానికి ఇటు ప్రకృతికి ఉపయోగపడే విధమైనటువంటి ఈ కార్యక్రమం రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేసినందుకు మాకెంతో గర్వంగాను, అలాగే దీనికి ఎంతో సహాయం చేసినటువంటి మా రొటేరియన్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
వినూత్నంగా ఈరోజు 20 ఇస్త్రీ పెట్టెల్ని ఇస్త్రీ వాలాలకి ఇవ్వటం జరిగింది. ఇది వాళ్ళ యొక్క ఎకనామికల్ డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడేటువంటి కార్యక్రమం. దీనివల్ల వాళ్ళు ఎంతో కొంత వాళ్ళ ఆదాయం వృద్ధి చెందటమే కాకుండా సమాజానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమంలో మేము కూడా బాగా పాలు పంచుకుంటున్నందుకు మాకెంతో ఆనందంగా ఉంది. Thank you.